చాల నుంచి వచ్చాము మేము కరోక్టర్ డిపో ఉత్తం వరకు చేయడానికి ఇట్లా క్యాంప్ తప్పించుకోవాలి మరి ఆర్టీసీ డివన్ కూడా డిపో దీన్ని అంటే బ్లడ్ శాంపుల్ ఈసీజీ బ్లడ్ శాంపుల్ హైట్ వెయిట్ చెకప్ చేస్తున్నాము ఐ విజన్ చేస్తున్నాము మళ్ళీ ఈసీసీ రిపోర్ట్ వచ్చాక మేము డాక్టర్స్ మేము పంపిస్తున్నాము వాళ్ళకి నార్మల్ అబ్నార్మల్ ఏమైనా వస్తున్నా వాళ్ళకు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు మనకు అబ్నార్మల్ వస్తే వాళ్ళకు పంపించడం జరుగుతుంది కాంటాక్ట్ వాళ్ళు డాక్టర్స్ వాళ్ళు మీద కాల్ చేసి వాళ్ళు వీడియో కాల్ మాట్లాడతారు మనం నార్మల్ ఏమైనా అయితే క్రిటికల్ ఏమైనా వస్తే వాళ్ళు పంపించడం చెప్పాను హెచ్బి సిరమ్ క్రియేటింగ్ లివర్ ఫంక్షన్ టెన్స్ కిడ్నీ ఫంక్షన్ టెన్స్ సిబిపి సిబిపి హెచ్బి టెస్ట్ వస్తున్నాయి కొలెస్ట్రాల్ కూడా వస్తున్నాయి మళ్ళీ హైట్ వెయిట్ మళ్ళీ హై విజన్ క్లారిటీ అవపడుతుందా లేదా విజన్ చూడడానికి కూడా అటెంటీస్ నుంచి మనం చూసుకున్నాము మళ్ళీ బీబీ చెకప్ హై రేంజ్ ఒకవేళ బీబీ వన్ ఏఐటీ కంటే ప్లేస్ హై హైబీబీ వాళ్ళకి మనము డాక్టర్కి అప్పగించడం జరుగుతుంది మనం హైబీబీ ఎక్కువ హైపర్ టెన్షన్ ఏమైనా వస్తే పంపించడానికి జరుగుతుంది జరిగింది ఇప్పుడు ఇప్పటివరకు సిక్స్టీ ఫైవ్ తీసాము రిపోర్ట్స్ అయితే మేము సిక్స్టీ ఫైవ్ పంపించడం జరిగింది డాక్టర్స్ వాళ్ళకి ఇప్పటివరకు ఇంతవరకు జరిగింది సిక్స్టీ ఫైవ్ మెంబర్స్లో అయితే టూ క్రిటికల్స్ వచ్చాయి టూ అబ్నార్మల్ వచ్చినాయి ఏం రాలండి టూ అబ్నార్మల్ డిఎం విజయ్ మాధురి మేడం మాకు మంచి సహకరిస్తున్నారు అకామడేషన్ కూడా మాకు సహకరిస్తున్నారు బెటర్గా మాకు స్టాఫ్ టూ స్టాఫ్ టూ పంపిస్తున్నారు మాకు స్టాఫ్ స్టాఫ్ వాళ్ళు కూడా మాకు హెల్ప్ఫుల్గా ఉంటున్నారు ఇప్పుడు అయితే ఏం ప్రాబ్లం లేకుండా మేడం చూసుకున్నారు మెడికల్ క్యాంప్ సంబంధించి ఒక త్రీ డేస్ నడుస్తుంది ఇవాళ రేపు ఎల్లుండి ఆ త్రీ డేస్లో మేము కంప్లీట్ చేస్తాము కంప్లీట్ అయితే రిపోర్ట్స్ అయితే విత్ ఇన్ త్రీ టు ఫోర్ డేస్లో మీ శాంపిల్ వచ్చేస్తుంది మళ్ళీ ఈసీ చేతి విత్న్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో ఈసీ చెప్తున్నాం ఒకవేళ ఏమైనా క్రిటికల్ వస్తే క్రిటికల్ మేము ఇమ్మటే డాక్టర్ వాళ్ళ ఆధ్వర్యం ద్వారా వాళ్ళు మేము పంపిస్తున్నాము వాళ్ళ ఇమ్మట కాల్ చేసి వాళ్ళు చెప్తున్నాం క్రిటికల్ అబ్నార్మల్ నార్మల్ కూడా పంపిస్తున్నాం మేము నార్మల్ వచ్చి నార్మల్ వాళ్ళకి చెప్తున్నాం ద్వారా కాలేజ్ ద్వారా వచ్చాము మేము ప్రతి ఒక్కటి ఇప్పుడు డిపో బాగు హుస్నాబాద్ చేసాం కరీంనగర్ చేసాం నెక్స్ట్ ఇప్పుడు కురకలా డిపో దగ్గర వచ్చాము మేము ప్రతి ఒక్కటి అప్డేట్ ఇస్తున్నాం పైన ఒక కాలేజ్ ద్వారా ఇప్పుడు వరకు అయితే అప్నార్మల్ టూ వచ్చినాయి మేము అనుమకొండ నుంచి వెళ్ళి కాలేజ్ ద్వారా ఇక్కడ తాగ వచ్చాము ప్రభుత్వ డిఎమ్మ విజయమాధుల్ మేడం గారు బాగానే చేసుకుంటున్నారు ఇప్పుడు అయితే అకామిడేషన్ అయిన ఫుడ్ అయినా స్టాఫ్ కూడా మాకు సపోర్ట్ బాగానే ఇస్తున్నారు ప్రతి బాగానే ఉంది ఎప్పుడు అమ్మ రెండు వచ్చినాయి మిగతా బాగానే ఉంది దీంట్లో శాంపిల్స్ టెస్ట్ ర్యాండమ్ గ్లూకోజ్ సివిపి సీలం క్రియేట్ అయినా కొలెస్ట్రాల్ మొత్తం ఫై వస్తుంది అది అవి అయితే డిస్టెన్స్ అయ్యి నియర్ అయ్యి ఒకటి ఉంటుంది శాంపిల్స్ కలెక్షన్స్ ఉంటుంది ఇంకా బీపీ షుగర్ ఇంకా ఈసీజీ కూడా తీస్తున్నాము गला ये ये देशार्ड वापस दो सागर मंजे मंजे ये दिम लो को निमले में ले जरा आकूडे ले दो सो भरो मंजे मतलाटा बात फिल्टर फिल्टर वो की टेबल पे पेपर में लेके दे उसको बोलने कहता है पेपर में निकल ये नंबर इसी तरह

اوي دا ري تاني کني کني అందరికి వాట్సాప్ నెంబర్ వాట్సాప్ వాట్సాప్ అని చెప్పాను హలోగా చూడండి <inaudible> <inaudible> <inaudible>